ఎవరినైతే gautam gambhir బయట కూర్చోబెట్టాడో వాళ్ళే వాళ్ళే ఈరోజు team india ని గెలిపించారు. ఆ ముగ్గురు కలిసి ఆస్ట్రేలియాని ఆస్ట్రేలియాలోనే చిత్తు చేశారు. అవును బాస్, team india ఆస్ట్రేలియాతో జరిగిన థర్డ్ టీ ట్వంటీ ఐలో విజయం సాధించింది. ఈ గెలుపుతో ఐదు టీ ట్వంటీ ఐల సిరీస్ ఒకటి ఒకటితో సమమైంది. అయితే ఈ విజయం ఎవరి వల్ల వచ్చింది అన్నది చాలా చాలా important boss. Gautam Gambhir wantedly first రెండు టీ ట్వంటీ ఐస్లో ఏ ముగ్గురికైతే ప్లేయింగ్ లెవెన్లో చోటు ఇవ్వలేదో ఆ ముగ్గురే థర్డ్ టీ ట్వంటీ I playing లెవెన్లోకి వచ్చారు. ఆ ముగ్గురి వల్లే ఈరోజు ఆస్ట్రేలియాని ఓడించారు. మరి ఆ ముగ్గురు ప్లేయర్స్ ఎవరో తెలుసుకునే ముందు అసలు మ్యాచ్ ఎలా జరిగిందో చూద్దాం. ఈ మ్యాచ్లో ఆస్ట్రేలియా ఫస్ట్ బ్యాటింగ్ చేసి ఇరవై ఓవర్స్లో నూట ఎనభై ఆరు రన్స్ చేసింది ఆరు వికెట్ల నష్టానికి. నూట ఎనభై ఆరు టార్గెట్ బిగ్ టార్గెట్. ఆ పిచ్లో ఇంతకుముందెప్పుడు ఇంత పెద్ద టార్గెట్ని ఏ టీం కూడా చేస్ చేయలేదు. వన్ సెవెంటీ రన్సే హయ్యెస్ట్ చేస్. అయితే నూట ఎనభై ఏడు రన్స్ రికార్డ్ చేజింగ్ని మొదలుపెట్టిన team india అద్భుతంగా ఆడి పద్దెనిమిది పాయింట్ మూడు ఓవర్స్లోనే ఛేదించేసి ఆస్ట్రేలియాపై ఐదు వికెట్ల తేడాతో విజయం సాధించేసింది. ఇక ఇప్పుడు ఈ మ్యాచ్లో సత్తా చాటిన ఆ ముగ్గురు గురించి మాట్లాడుకుందాం. సెకండ్ టీ ట్వంటీ ఐలో ఓడిన మన టీం థర్డ్ టీ ట్వంటీ ఐలో ఆసీస్ని మట్టి కరిపించడానికి కారణమైన ఆ ముగ్గురు గురించి మాట్లాడుకుందాం. అందులో ఫస్ట్ ప్లేయర్ arshdeep singh. ఈ Arshdeep Singh T twenty I ఫార్మాట్లో Team India one of the best bowler కాదు బాస్, నెంబర్ వన్ బౌలర్. కానీ తనకి ఈ సిరీస్లో ఆడిన రెండు మ్యాచ్ల్లో ప్లేయింగ్ లెవెన్లోనే చోటివ్వలేదు. ఎందుకంటే హర్షిత్ రాణాకి రెడ్ కార్పెట్ పరిచాడు కాబట్టి. తన పర్ఫార్మెన్స్ ఎలా ఉన్నా సరే నువ్వాడు నువ్వాడు అన్నట్లు ప్రతి మ్యాచ్లో తనని ఆడిస్తున్నాడు Gambhir. ఇక థర్డ్ టీ ట్వంటీ ఐలో హర్షిత్ని పక్కకు జరిపి హర్షదీప్కి అవకాశం ఇచ్చారు. హర్షదీప్ మ్యాచ్ విన్నింగ్ పర్ఫార్మెన్స్ ఇచ్చాడు. థర్డ్ టీ ట్వంటీ ఐలో ఏకంగా మూడు వికెట్లు కూల్చిపడేశాడు. తనని పక్కన పెట్టి ఇన్ని రోజులు Gambhir ఎంత పెద్ద తప్పు చేశాడో తనకి తెలిసేలా చేశాడు. తన ఈ కిర్రాక్ పర్ఫార్మెన్స్కి player of the match award దక్కింది. నిన్నటి వరకు అవకాశమే రాలేదు. ఈరోజు అవకాశం వచ్చింది, సత్తా చాటాడు, టీంని గెలిపించాడు, ప్లేయర్ ఆఫ్ the మ్యాచ్గా నిలిచాడు. ఇలాంటి ప్లేయర్ని Gambhir పక్కన పెట్టడం తప్పా కాదా బాస్? మీరే చెప్పండి. ఇక Gambhir ఈ సిరీస్లో ఇంతకుముందు అవకాశం ఇవ్వని మరో ప్లేయర్ washington sundar. Sundar కూడా ఫస్ట్ రెండు టీ ట్వంటీ ఐస్లో ప్లేయింగ్ లెవెన్లో లేడు. అలాంటి ప్లేయర్ థర్డ్ టీ ట్వంటీ ఏని గెలిపించి ఆ గెలుపుని team india కి బహుమతిగా ఇచ్చి Gambhirకి దిమ్మ తిరిగేలా చేశాడు. washington sundar ఓ ఆల్రౌండర్ అయినప్పటికీ ఈ మ్యాచ్లో తనకి అసలు బౌలింగే ఇవ్వలేదు. ఓ బ్యాటర్గానే అవకాశం ఇచ్చారు. అలా వచ్చిన అవకాశంలో సుందర్ బ్యాట్తో విలయ తాండవం చేశాడు. నలభై తొమ్మిది రన్స్తో నాటౌట్గా ఉండి టీంని విజయ తీరాలకు చేర్చాడు. తన ఈ ఇన్నింగ్స్ని ప్రతి ఇండియన్ ఫ్యాన్ చాలా రోజులు గుర్తుంచుకుంటారు. అంతలా చెలరేగి బ్యాటింగ్ చేశాడు. ఈ మ్యాచ్లో హర్షదీప్ సూపర్గా బౌలింగ్ వేశాడు. తనకి player of the match award ఇచ్చారు. అయితే పర్సనల్గా నన్ను అడిగితే మాత్రం ఈ గెలుపు క్రెడిట్ ఫస్ట్ వాషింగ్టన్ సుందర్కే ఇస్తాను. మరి మీరైతే ఎవరికిస్తారో కామెంట్ చేయండి బాస్. ఇక ఆసీస్ని చిత్తు చేయడంలో కీలక పాత్ర పోషించిన మరో ప్లేయర్ jitesh sharma. జితేష్కి కూడా ఫస్ట్ రెండు మ్యాచుల్లో చోటే దక్కలేదు. థర్డ్ మ్యాచ్లో సంజుని పక్కన పెట్టి మరీ జితేష్కి స్థానం కల్పించారు. వచ్చిన అవకాశాన్ని సూపర్గా వినియోగించుకున్నాడు జితేష్. ఒక ఫినిషర్గా జితేష్ ఏం చేయగలడో ప్రపంచం మొత్తం చూసింది తను ఆర్సీబీలో ఆడినప్పుడు. కానీ తనకి team india లో పెద్దగా అవకాశాలే రాలేదు. బట్ వచ్చిన అవకాశాన్నైతే గట్టిగా ఉపయోగించుకున్నాడు జితేష్. ఈ మ్యాచ్లో జితేష్ పదమూడు బంతుల్లో ఇరవై రెండు రన్స్ బాది నాట్అవుట్గా నిలిచాడు. యాక్చువల్గా విన్నింగ్ షాట్, విన్నింగ్ బౌండరీ కొట్టింది జితేషే. చివర్లో వాషింగ్టన్ సుందర్తో కలిసి కీలకమైన పార్ట్నర్షిప్ నెలకొల్పి కంఫర్టబుల్గా team india కి చాలా కంఫర్టబుల్గా విజయాన్ని అందించాడు. ఇలా ఏ ముగ్గురినైతే Gambhir టీంలో స్థానం కల్పించకుండా దూరం పెట్టాడో ఆ ముగ్గురే టీంలోకి రావడం, ఆస్ట్రేలియాలో team india గెలవడం చాలా కష్టం అనుకున్న వాళ్ళందరి అంచనాలని తలక్రిందులు చేసి మన టీంని గెలిపించడం జరిగిపోయింది. మరి ఇన్నాళ్ళు వీరిని పక్కన పెట్టి Gambhir బిగ్ మిస్టేక్ చేశాడు అని మీరు నమ్ముతున్నారా boss? Yes or no comment చేయండి బాస్. అలాగే ఈ లేటెస్ట్ అప్డేట్కి ఒక్క లైక్ కొట్టి మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోవచ్చుగా బాస్. ఇక ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ మీ అందరికీ దిల్సే thank you thank you boss.